సమితికి అధ్యక్షత వహిస్తున్న పాండురంగాచార్య గారికి, మరి అలాగే రవీంద్రాచార్య గారికి, వినయ్ గారికి, మరియు మా టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు సత్యనారాయణ గారికి, మాజీ కార్పొరేటర్ అనిత గారికి, మరియు ఈ కార్యక్రమం చేసిన మా టీఆర్ఎస్ సోదరులకు మరియు ఈ సభకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మనకందరికీ తెలిసిన విషయమే, రెండు వేల తొమ్మిది తెలంగాణ మలిదశ ఉద్యమంలో మొట్టమొదటగా తెలంగాణ రాదేమో అని తనపై పెట్రోల్ పోసుకొని ఇదే ఎల్బీ నగర్ చౌరస్తాలో జై తెలంగాణ జై తెలంగాణ నినదిస్తూ మన తెలంగాణ కొరకు అమరుడైన శ్రీకాంతాచారి గారి వారి కోరిక మేరకు మన కేసీఆర్ గారు దాని తదనంతరము ఆ ఉద్యమాన్ని ఎక్కడైందంటే శ్రీకాంతాచారి గారు ఎప్పుడైతే ఈ డిసిషన్ తీసుకున్నారో డిసిషన్ తీసుకున్న తర్వాత ఉద్యమం చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి దాని తర్వాత జేఏసీ ఫామ్ చేయడము, తర్వాత టోటల్గా మొత్తం టోల్ డౌన్ చేయడము, మొత్తం ఏ పని చేయకుండా చేయడము. ఆ సమయంలో మొత్తం సమైక్యవాదులు మొత్తం టోటల్గా అంటే ఇక తెలంగాణకి ఇస్తే మీకు అసలు తెలంగాణలో మీకు పరిపాలన చేతగాని ఒక ఆయన లాస్ట్ ముఖ్యమంత్రి ఏమంటారంటే మీ తెలంగాణ మొత్తం అంధకారం అయిపోతుంది, మొత్తం వైర్ల మీద బట్టలు ఆరేసుకోమన్నాడు. ఇవాళ మన వైరు వైర్ల మీద బట్టలు వాళ్ళు ఆరేసుకుంటారు, మనం వేసుకుంటారు తెలవాల. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత సరే అనుకున్న మేరకు సాధించకపోవచ్చు, కానీ తప్పకుండా తెలంగాణ వచ్చిన తర్వాత స్వరాష్ట్రంలో మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లారు మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ తెలంగాణ ఏర్పడేదే నీళ్లు, నిధులు, నియామకాలు. ఇవాళ చూడండి, ప్రత్యక్షంగా ఎవరికైనా మీకు అనుభవం ఉంటే రెండు వేల పద్నాలుగుకున్న తెలంగాణ రెండు వేల ఇరవై రెండు తెలంగాణ మీరు కంపేర్ చేయండి. అనుకున్నంత ప్రగతి సాధించకపోవచ్చేమో మా సిపిఐ నాయకులు, కానీ తప్పకుండా మనం ప్రగతి సాధించాం. ఆ రోజు నాడు ఈ తెలంగాణలో యాసంగి పంట ఒక్కనాటి వంట అని అనేవారు. ఈ రోజు తెలంగాణలో యాసంగిలో కూడా వంద లక్షల మెట్రిక్ టన్నుల పంట పండుతా ఉంది. అంటే ఏం చేయకుండానే ఇవన్నీ లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల పంట పండుతా ఉందా? కాదు. తప్పకుండా ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ప్రాజెక్టు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నిటికీ నీటి సదుపాయం ఏర్పరిచి ఇవాళ పల్లెల్లో మొత్తం ఎక్కడ చూసినా కూడా మీకు ఇంతకుముందు మన కోస్టల్ ఆంధ్ర అనేది ఎక్కడ చూసినా కూడా పచ్చని పైర్లతో కనపడేది. ఇవాళ మీరు వెళ్ళండి, ఉత్తర తెలంగాణకి వెళ్ళండి, ఎక్కడ చూసినా కూడా కనుచూపు మేరలో వరి పొలాలు కానీ పంట పొలాలు కానీ ఉండే రైతుకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పిస్తా ఉంది. మీరు అన్నట్టుగా ఉండొచ్చు, ఒప్పుకుంటా, కొన్ని దగ్గర ఇంకా ఉద్యమం వాళ్ళ ఆశ మేరకు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగలేదు. కానీ మన తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చేస్తూ ఉంది. అందరికీ ఒక మన ఎల్బీ నగర్ చౌరస్తాను తీసుకోండి. ఎల్బీ నగర్ చౌరస్తాలో సిగ్నల్ పడితే ఇరవై నిమిషాలు మళ్ళీ ఈ కొనకి ఆ కొనకి పోకుండా మనం ఇరవై నిమిషాలు ఒక సిగ్నల్ పడేది. ఇవాళ సిగ్నల్ ఫ్రీ చేస్తాను కొరకు ఎన్ని వంద కోట్ల రూపాయలు నిర్మాణం చేశారు. ఇవాళ మీరు బెంగళూరుకి వెళ్ళండి, అక్కడక్కడ ఒక ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించాలంటే నాలుగు గంటల సమయం మొత్తం కార్లలో కూర్చుంటున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ ఎట్లా కంట్రోల్ అర్థం కాక. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన కేటీఆర్ గారు కానివ్వండి, కేసీఆర్ గారు ఇవాళ ఎన్ని ఫ్లైఓవర్లు వచ్చాయి, ఎన్ని అండర్ పాస్లు వచ్చాయి, ఇవన్నీ ఫ్లైఓవర్ అండర్ పాస్లు వచ్చినాక ఇవాళ మన ప్రయాణం ఎంత సులభమైందంటే, అంతెందుకు పదిహేను రోజుల కింద మన నాగోలో ఒక ఫ్లైఓవర్ ఓపెన్ అయింది. అంతకంటే ముందు ఫ్లైఓవర్ కింద మనం నాగోల్ నుంచి ఉప్పల్ పోవాలంటే ఇరవై నిమిషాలు పట్టేది. నేను నిన్న మనం ఐదు నిమిషాల్లో మొత్తం నాగోల్ నుంచి ఉప్పల్ రీచ్ అయిపోయాం. అంటే ఇవన్నీ ఏం చేయకపోతేనే అభివృద్ధి చెందింది హైదరాబాద్ కాదు. కాకపోతే అనుకున్న మేరకు ఇంకా మనము సాధించలేదు. తప్పకుండా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు బలంగా తెలంగాణ చేస్తూ ఉంటారు. ఇవాళ రెండు వేల రూపాయలు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు చిన్న అమౌంట్ ఉండొచ్చు, కానీ ఊర్లలో ఉన్న రెండు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్న వాళ్ళు కేసీఆర్ మా పెద్ద కొడుకు అని చెప్పి అంటారు. ఎందుకంటే ఊర్లలో రెండు వేల రూపాయలు ఉండి ఒక బర్రె ఉండి ఇంత ఇది ఉంటే వాళ్ళ జీవితం సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. రెండు వేల రూపాయలకు చాలా వాల్యూ ఉంది. ఊర్లోకి వెళ్ళి చూడండి, మీరు రెండు వేల రూపాయలు చాలా వాల్యూ. ఇలా పెన్షన్ లేదు. ఇలా ఎందుకు కేసీఆర్ కిట్ అని ఇస్తున్నారు. అంతకంటే ముందు ప్రైవేట్ నర్సింగ్లోకి వెళ్తే ఒక ఆడపడుచు డెలివరీ కావాలంటే మినిమం ముప్పై వేలు నలభై వేలు, అదే సీజన్ అయితే యాభై వేలు అరవై వేలు. ఇవాళ మన ప్రభుత్వం ఉల్టా ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్ల పుడితే పన్నెండు వేల రూపాయలు ఇస్తూ కేసీఆర్ కిట్ ఇస్తూ వారికి ఒక్క రూపాయి లేకుండా వారికి డెలివరీ చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇవాళ స్కూళ్ళను కూడా ఎంతో బాగు చేశాం. ఇవాళ ఎన్నో గురుకులాలు పెట్టాం. ఒక్క ఒక్క రోజులో ఏదీ కాదు. కాబట్టి ఎనిమిదేళ్లలో సాధించాల్సింది చాలా సాధించాలి మన ముఖ్యమంత్రి గారికి, సాధించాల్సింది చాలా ఉంది. మనం వారికి తోడుగా ఉందాం, తెలంగాణని వారి నేతృత్వంలోనే బంగారు తెలంగాణ సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాండురంగాచార్య గారికి ధన్యవాదాలు.